పాలనను తట్టుకోలేకపోతున్న ktr. అవును మరి మీరు అద్భుతంగా చేస్తున్నారు. ఈరోజు అగ్రికల్చర్ యూనివర్సిటీలలో ఏబీవీపీ నాయకురాలు మహిళ మీద జుట్టు పట్టి ఆ స్కూటీ మీద వెళ్తున్న మహిళా కానిస్టేబుల్ కింద పడేసి గిట్లనే ఉంటది మరి అన్నారు. ఏం jaggareddy కళ్ళు కనిపించలే? వాటిని చూడు, మన ఇంట్లో ఆడపిల్ల కూడా ఉంది కదా jaggareddy, అది కదా నీ పాలన, అద్భుతమైన పాలన. ఏంది రైతు బంధు రాలేదంటే కేసులు పెట్టే నీ పాలన. ఇక నీ పాలన గురించి నువ్వే చెప్పాలి. ఇక ktr ఓరవలేకపోతే నా లొట్టపీసింగ్ కాదు, చెట్టపట్టాలు వేసుకున్నావు కదా. ఒకసారి నువ్వే చెప్పవా jaggareddy. హామీలు నెరవేర్చకుంటే బట్టలు విప్పి కొడతాం, కొట్టాల్సిందే. ప్రజలయ్యే అంటే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచారు. కరీంనగర్లో ktr హాట్ కామెంట్స్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. బరాబరి చెప్తున్న, ఏడ్చుకుంటూ తూడ్చుకుంటూ గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు హామీలు నెరవేర్చకపోతే బట్టలు ఇప్పి కొడతామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఘాటుగా వ్యాఖ్యానించారు. అవును మరి బరాబర్ బట్టలు ఇప్పి కొట్టాల్సిందే, వీళ్ళను బట్టలు ఇప్పి కొట్టాల్సిందే, లేకపోతే వీళ్ళు వింటారా? వీళ్ళ బూతులేంది, రైతులను చెప్పులతో కొడతారట. అరే రే ఎన్ని మాటలు, ఏం కథ తెలంగాణ ప్రజలరా, ఒకసారి మీరు ఆలోచించు.